ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్ బిల్లులు విడుదల చేయాలంటూ న్యూస్ అయితే రావడం జరిగింది. గత 2 ఏళ్లుగా ట్రెజరీలో ఆమోదం పొంది ఈ కుబేర్లో పెండింగ్లో ఉన్నటువంటి ఉద్యోగుల సప్లిమెంటరీ వేతనాలు, మెడికల్ బిల్స్, జీపీఎఫ్, పెన్షన్ తదితర బిల్స్ వెంటనే విడుదల చేయాలని టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చావరవి డిమాండ్ చేశారు. ప్రతిరోజు పేపర్లో పెండింగ్ బిల్స్ విడుదల చేయాలి, విడుదల చేయాలి అని చెప్పేసి రావడం నిజంగా దారుణమైనటువంటి విషయం. మరి ఎందుకు ఉద్యోగుల పట్ల ఏ ప్రభుత్వం అయినా కానీ ఈ విధంగా కక్షాపూరితంగా వ్యవహరిస్తుందో తెలియట్లేదు. బుధవారం గంగారంలోని దాసరి వీరారెడ్డి హై స్కూల్లో జరిగినటువంటి సమావేశంలో మాట్లాడారు. సమావేశంలో జిల్లా అధ్యక్షుడు ఎస్కే రంజాన్, కార్యదర్శి సో తదితరులు పాల్గొన్నారు. అయితే ఎవరైనా అంతే, మరి ఎందుకు ఉద్యోగుల పట్ల ఈ విధంగా నిర్లక్ష్యంగా వాళ్ళ యొక్క బిల్స్, పెండింగ్ బిల్స్ ఎందుకైతే నిర్లక్ష్యంగా వాటిని పెండింగ్లో పెడుతున్నారో తెలియలేని పరిస్థితి. సో వెంటనే వాటిని విడుదల చేయాలని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కోరుకుంటున్నారు. సో ఇది ఈ రోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.